చెప్పు, మాట్లాడు. బొడకాకర నువ్వే తెచ్చినావా?
నేనే తెచ్చిన.
ఎట్లా కేజీ? ఎట్లా హాఫ్ కేజీ?
ధర ఎనభై రూపాయలు.
హాఫ్ కేజీ ఎనభై రూపాయలు అర కిలోకు తీసుకొచ్చి నీ బిడ్డకి ఇచ్చినావా?
నా బిడ్డకు ఇచ్చిన.
బిడ్డ కూర వండుతుందా? ఇగో hi friends, welcome back to my channel Mancherial Mounika. మా అమ్మమ్మ తాత వచ్చిళ్ళు అయితే ఇగో వచ్చేటప్పుడు ఈ బోడ కాకరకాయలు తీసుకొచ్చిళ్ళు. హాఫ్ కేజీ ఎయిటీ రూపీస్ అంట. సో మీ సైడ్ హాఫ్ కేజీ ఎంతనో కామెంట్ చేయండి. మా తాతకు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తే మా అమ్మ తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చిళ్ళు వచ్చేటప్పుడు. అదే ఏంటి కూరగాయల అంగట్లో. మంచిగా ఉన్నావా తాత?
మంచిగానే ఉన్నా.
ఇప్పుడే వచ్చిన నేను కూడా. ఇగో వీడియో తీసుకుంటా బోడ కాకరకాయలు కూర వండుతానంటే అమ్మ వీడియో తీసుకుంటా అని చెప్పిన.
ఇప్పుడే వచ్చిన. అదే
మా తాత బాగా సిగ్గుపడతాడు.
చిగ్గేవు లేదు, మంచిగా ఎక్కి రత్తుకోకు.
సబ్స్క్రైబ్ చేసుకోవాలని తాత, సబ్స్క్రైబ్ చేసుకోవాలను
సబ్స్క్రైబ్ చేసుకో.
తప్పు
కాదు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అను,
పప్పయ్య
తప్పుకాయ తప్పుకాయను
పప్పుకాయ
సబ్స్క్రైబ్ సబ్ సబ్స్క్రైబ్.
తప్పుకాయలు
సబ్బు సబ్బుకాయ.
నా మా మనవరాలు యూట్యూబ్ ఛానల్
మా మనమరాలు ఇడిసాన
యూట్యూబ్ ఛానల్ YouTube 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 channel
ఊటి ఈటి సాన అందరూ
అందరూ ఫాలో కండి.
కారవండి.
అందరూ మా మనవరాలు యూట్యూబ్ ఛానల్ చూడు రీ అను,
మనవరాలు అందరూ చూడాలి మీరు అందరూ
లైక్ చేయలేను, లైక్ కొట్టుర్రి.
లైక్ లైక్ కొట్టుర్రే.
నేను ఎట్లా మాట్లాడుతున్నా
నేను ఎట్లా మాట్లాడతానో జాగ్రత్త.
కామెంట్ వేయలేను.
ఏ సరిపడి
పోతావయ్యా.
ఇక పోతాయి.
అయ్యో ఇప్పుడు మా అమ్మ కూర కూర ప్రాసెస్ చూద్దాం. మా తాత తింటాడట, మా తాతకి ఇష్టం అంట.
సరే
సేమ్ కొంచెం కాకరకాయ మొత్తం చేతి లేకుండా వండితే ఎట్లుంటుంది అట్లనే ఉంటుంది కూర. ఎనభై రూపాయి చేదు ఉంటుంది.
కానీ ఎనభైకి ఇచ్చింది.
గింజలు కూడా అయ్యి మమ్మీ టేస్ట్ ఉంటాయి. ఇగో ఈ గింజలు
ఏ అసలు
మాకు ఇష్టం. మాకు మేము ఓడ కాకరకాయ లోపల వెళ్ళేది మేము ఏది పోనీ వండుతాం, కానీ మా అమ్మకి ఇష్టం ఉండదు. అన్ని తీసేస్తాను చూడరు ఎట్లా కోస్తుందో మా అమ్మ. అన్ని కోసి లేస్తుంది. ఇప్పుడైతే ఇది మొత్తం కోసినాక చూద్దాం. కొన్ని కొన్ని పండు కదా మమ్మీ. సరే ఇవన్నీ కోసిన చూద్దాం అయితే. చూడండి ఈ ముక్కలు ముక్కలుగా కోసి అమ్మ అయితే మంచిగా నీట్గా కడిగి మళ్ళీ పక్కన పెట్టేసుకుంది. మా అమ్మకి ఎంత చెప్పినా ఏం లేదు, ఇందులో ఉన్న గింజలు తీసేసింది. తీసేయకంటే అంత కసుకుని గీసుకుని ఇసుకలాగా తగులుతుంది, నాకు నచ్చది అని. ఆమెకు నచ్చింది అనుకుంటే మేము తినాలన్నమాట. నేను మళ్ళీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటో ఈ యొక్క ఆల్రెడీ
చాయ్ పొంగుతుంది.
గంజు పెట్టేసింది కూరకు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం.
సరిపోద్దా అమ్మ?
పోయాలి, బాగా పోయాలి.
ఫ్రై చేసుకోవాలి, వీటికి బాగానే పట్టుద్ది ఆయిల్. కాకరకాయ ఫ్రై లాగా సేమ్ టేస్ట్ అట్లాగే ఉంటుంది టేస్ట్ కూడా. అందులో కొన్ని జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుంటా. కొన్ని ఆవాలు కంపల్సరీ, ఒక చికెన్లో తప్పితే అన్నిట్లో వేస్తుంది మా అమ్మ. నాకు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుంటా. ఇట్లా మూత పెట్టాలన్నమాట, లేకపోతే మన మూతికి కళ్ళకి వచ్చి ముద్దించుకుంటాయి చుక్క చుక్కలు నూనె అచ్చులన్నీ. కొంచెం కొత్తిమీర వేసుకుంటుంది మళ్ళీ ఆయిల్లో. కొంచెం ఉప్పు ఇప్పుడే వేసుకుంటావా అని, ఇప్పుడే కొంచెం ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకో. అది పసుపు అబ్బకంతా అని మా అమ్మ. మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకుందట అమ్మ. ఈ బొడకక్కడికి ఇలా వేసుకుంటుంది. ఏమైంది? మొత్తం వేసేసుకో అమ్మ. మంచిగా అన్ని కలిపేలాగా కలుపుకోవాలి. ఇట్లా ఎంతసేపు ఫ్రై చేసుకోవాలి అమ్మ?
మంచిగా అరగంట దాకా ఉడకాలి.
ఒక అర్ధ గంట వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలంట. మాకు వచ్చినట్టు అనుకుంటున్నాం, మీరు ఎట్లా వండుతారో కామెంట్ చేయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ చూద్దాం మళ్ళీ.
ఇదే లేదు అసలే జాగ్రత్త.
వస్తలేదా? వస్తుంది. మంచిగా ఫ్రై అయినాయి ఆల్రెడీ, ఉడికిపోయినాయి కానీ మమ్మీ టమాటాలు వేసుకుంటుంది అట అమ్మ. ఇవి కూడా మంచిగా ఫ్రై అయినాయి. టమాటాలు వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటుంది మా అమ్మ ఎప్పుడైనా తొందరగా మగ్గడానికి. ఇట్లా ఏ టమాటా కర్రీలు వేసుకున్నా కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతాయి టమాటాలు.
మా అమ్మ అయితే తినదు. మగ్గని.
మూత పెట్టే టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయినాయి. అట్లా కొట్టకమ్మా, బాగా సౌండ్ వస్తుంది. కొంచెం కారం వేసుకుందాం, కొంచెం వేయి. మంచిగా నూనెలో కూడా కారం ఫ్రై కావాలి. అప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ధనియా పొడి అయ్యి
మసాలా కూడా ఇస్తారు,
చే గన్న మసాలా ఎత్తరానే
వేస్తారు వడగా కదా మసాలా కొంచెం.
అమ్మో చికెన్ అనుకుంటున్నావా అని. అది అన్నీ వేసుకున్న తర్వాత అసలు మంచిగా కలుపుకోవాలా. నెక్స్ట్ ఇక కొత్తిమీర వేసేసుకోవడం, ఓకేనా? అన్నం కూర అయింది, బోడ కాకరకాయ. ఇదిగోండి మా అమ్మ మంచిగా వడ్డిస్తుంది, తింటాం ఇప్పుడు.
కొంచెం పెట్టు.
ఇదిగో ఇది బీరకాయ పప్పు, చి బీరపప్పు పప్పు కాదు, ఇది బీరకాయ పచ్చడి.
బీరకాయ పచ్చడా.
ఇదిగోండి ఇవాళ చేసిన బీరకాయ పచ్చడి, ఇది బీరకాయ పచ్చడ మా చెట్లకి వెళ్ళింది అమ్మ చేసిన పొద్దున, అందరికి ఇస్తుంది. ఇగో ఇది కర్రీ.
కదా
ఇత్తులేసాను అంటే అందలే మా అమ్మ. చచ్.
బీరకాయలు వంద కొనుక్కొని ఇచ్చావా?
మొలక టమాటాలు టమాటాలు మొలక ఏందంతా.
ఇది నా ప్లేట్, ఇది మా మమ్మీది. తినేసేమా.